ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 8, 9 వచనాల నుండి మనము ఆయా వచనాలు అనుసంధానం చేయబడినవి ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. అప్పుడు జనులందరూ, ఎప్పుడు ఈ జనులందరూ అనగా దేవుని యొక్క రోషాగ్ని ఉగ్రత కుమ్మరించబడిన తర్వాత అన్యజనులందరూ కూడా ఒక్కటైపోయి గుంపులు గుంపులుగా రాజ్యాలన్నీ కూడా ఇశ్రాయేల్ వారి మీద పడినప్పుడు అప్పుడు వారు బుద్ధి తెచ్చుకున్నారు. అప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ విధంగా అగ్నికి ఆహుతి అయిపోతూ ఉన్నారు. అప్పుడు వారికి ఏమిస్తున్నాడు దేవుడు? యెహోవా నామమును బట్టి ప్రార్థించే మనస్సు, ఏక మనస్సు, ఆయనను సేవించున్నట్టి హృదయము మరియు పవిత్రమైన పెదవులు ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. జనులందరూ కూడా ప్రభు వైపు తిరుగుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. Then will I turn to the people a pure language, that they may all call upon the name of the Lord to serve him with one consent. With one consent they are going to praise him, worship him and serve him. ఎంత అద్భుతమైన మార్పు వారి జీవితాల్లో కలిగింది. వారు నైవేద్యముగా ఆయా దేశముల నుంచి చెదిరిపోయిన వారు తిరిగి ప్రభు యొక్క రాజధాని అయిన యెరూషలేము వైపుకు వచ్చుటకు వారు తిరుగు ముఖము పట్టి ఉన్నారు. ఆ దినమున అనగా ప్రభు ఏర్పాటు చేయబోతున్న ఆ దినమున నీ గర్వమును బట్టి సంతోషించు వారిని, అనగా యెరూషలేము వారు గర్విష్ఠులై దేవునికి తిరస్కరించి దూరముగా వెళ్ళిపోయినప్పుడు ప్రభు వారిని ఎలా శిక్షించాడు, ఎంత వేదన చెందారు, చెదిరిపోయి పారిపోయి ఎన్ని బాధలు పడ్డారు, వాటన్నిటిని బట్టి ఆయా అన్యజనులు సంతోషిస్తున్నారు. అలాంటి సంతోషించు వారిని నీలో నుండి వెళ్ళగొడతాను అంటున్నాడు. ఎవరైతే వెక్కిరించారో, అపహాస్యం చేశారో, ఆ విధంగా వారి యొక్క మరి శిక్షలో, శ్రమలో సంతోషించుచూ ఉన్నారు. వారిని వెళ్ళగొట్టుదును. కనుక నా పరిశుద్ధమైన కొండయందు నీవిక గర్వము చూపవు. ఎలాగైపోయారు? మెత్తని మైనం వలె మారిపోయారు. వారు నైవేద్యం వలె కరిగిపోతూ ఉన్నారు. ప్రభు వైపుకి వారి యొక్క మనసును తిప్పుకున్నారు. నువ్వే నా దేవుడు, నువ్వే మా తండ్రివి, నువ్వే మమ్మల్ని కాపాడువాడవు అని మొర్ర పెట్టుకుంటూ దేవుని వైపుకు వచ్చారు. అందువలన పరిశుద్ధమైన కొండ సీయోను పర్వతము, ఆ సీయోను పర్వతములో ఇక ఇశ్రాయేలు వారు ఆ యొక్క యెరూషలేములో ఇక గర్వముగా ఉండరు. నా మీద తిరుగుబడి నువ్వు చేసిన క్రియల విషయమై నీవు సిగ్గు పొందవు, నీకు సిగ్గు కలగదు. ఎందుకంటే ఇంత పూర్వమైతే విగ్రహారాధన చేస్తూ, దేవతలు పూజించుచు, సాగిలపడుతూ, బలులు అర్పించుచు, నైవేద్యములు అర్పించుచు వారి చుట్టూ తిరిగినప్పుడు నీకు నేను అడుగుతున్న ప్రశ్నలకు నీకు సిగ్గు తలవంపులు కలిగింది. కానీ ఇప్పుడైతే నీ జీవితం మారిపోయింది. నా మీద నువ్వు చేసిన క్రియల విషయమై నీవిక సిగ్గు పొందవు అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. I will also leave in the midst of thee an afflicted and poor people. దీనులు, దుఃఖముతో వేదనతో మునిగిపోయిన వారు, దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషమును నీ మధ్య ఉండనిత్తును. అనేకులు నశించిపోయేరి, అనేకులు కూలిపోయేరు, చెదిరిపోయారు. అయినా కూడా దీనులను నేను యెహోవా నామమును బట్టి ఆశ్రయించు జనశేషమును నేను నీ మధ్య ఉండనిత్తును. ఎంత బాగుందండి. దేవుడు గొప్ప అవకాశము దీనులకు ఇస్తూ ఉన్నారు. ఆ దినాల్లో ఇశ్రాయేలీయుల్లో మిగిలిన వారు పాపమిక చెయ్యరు, అబద్ధమాడరు, కపటపు నాలుక, ద్రోహపు నాలుక వారిలో ఉండదు. వారు ఎవరి భయం లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకుంటారు. ఎప్పుడు జరుగుతుంది? ఎంత గొప్ప నెమ్మది, సంతోషము, విశ్రాంతి, ఆనందము ఎప్పుడు దొరుకుతుంది వీరికి? అనగా ఆ మిలీనియములో, అనగా వెయ్యేళ్ల పరిపాలన ప్రభు అనుగ్రహించబోతున్నారు. అక్కడ వారికి విశ్రాంతి, అక్కడ వారికి నెమ్మది, అక్కడ వారికి భయం లేకుండా ఆహారము, వారు అన్నపానములు పుచ్చుకొని సంతోషము వారికి ప్రభు అనుగ్రహించబోతూ ఉన్నారు. వారు ఎంతగా శ్రమ పడ్డారో అంత అన్ని రెట్లు ప్రభు అంతకంతకు ఎక్కువగా వారిని కాపాడబోతూ ఉన్నాడు. అందువల్ల సీయోను నివాసులారా, మీరు సంతోషించండి.
ఇక్కడ ఈ గొప్ప వాగ్దానాలు ప్రభు వారి జీవితంలో నెరవేర్చబోతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. From beyond the rivers of Ethiopia my suppliants, even the daughter of my dispersed, shall bring mine offering. హల్లెలూయా. వారు తిరిగి నాకు నైవేద్యంగా తేబడతారు. In the day shalt thou not be ashamed. నీకు సిగ్గు కలగదు. For all thy doings. నువ్వేమైతే చేసావో ఇంతకు పూర్వము, అప్పుడు సిగ్గుతో తల వంచుకున్నావు, కానీ ఇప్పుడైతే నీకు సిగ్గు కలగదు. Wherein thou hast transgressed against me. నువ్వు అప్పుడు నాకు వ్యతిరేకంగా తిరుగుబడి తిరుగుబాటు పాపము చేసావు, కానీ ఇప్పుడైతే నీవు విధేయత చూపిస్తూ నాకు లోబడ్డావు కాబట్టి నీకు సిగ్గు కలగదు. For then will take away out of the midst of thee and them that rejoice in thy pride. ఎవరైతే నీ గర్వాన్ని బట్టి సంతోషిస్తారో వాళ్ళని దూరంగా తోసివేస్తాను, పారద్రోలుతాను అంటున్నాడు. I will also leave in the midst of thee an afflicted and poor people, and they shall trust in the name of the Lord. ఎవరైతే విరిగి నలిగిన స్థితిలో దీనులుగా ఉన్నారో, ఎవరైతే శ్రమపడ్డారో, వేదన చెందారో వారిని నీ మధ్య ఉండనిస్తాను అని అంటున్నారు. ఇక దేవుడు ఇశ్రాయేల్ వారిని ఏ విధంగా పరిశుద్ధపరిచారంటే, the remnant of Israel shall not do iniquity. ఇక పాపము చెయ్యరు. నార్ స్పీక్ లైస్, అబద్ధమాడరు. Neither shall a deceitful tongue be found in their mouth. మోసపూరితమైన మాటలు రానే రావు వారి నోటి నుండి. For they shall feed and lie down, and none shall make them afraid. ఎంతో భయం లేకుండా నెమ్మదిగా వారు చక్కగా ఆహారం తింటూ, వారు భోజనము చేస్తూ విశ్రాంతి తీసుకుంటారు. ఇది దేవుడు వారికి ఇచ్చిన గొప్ప వాగ్దానం. ఇది నెరవేరబోతూ ఉంది. ఇశ్రాయేలు నెమ్మది కలిగి జీవించే, సంతోషించే గొప్ప తరుణాలు ప్రభు వారికి ఎన్నో వందల నూరేళ్ల ఎత్తు ఆ గొప్ప రెట్లు ప్రభు వారికి అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ రోజున నీవు తిరిగి వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు తిరిగి వస్తే నీకు భయం లేకుండా నీకు సమృద్ధి అయిన ఆహారంతో నింపుతాడు. నీకు తృప్తిని, ఆనందం ఇస్తాడు. ఇశ్రాయేల్ వారి మధ్య ప్రభుని దీనులను ఏ విధంగా ఉంచుతున్నాడు, ఆ విధంగా నిన్ను కూడా చేర్చుకుంటాడు. నిన్ను వారి మధ్య ఉంచుతాడు. ఆయన నీ యొక్క స్తుతులు స్తోత్రముల యందు ఆనందము చెందుతాడు. ఈ రోజున ఆలోచన చేద్దాం. ఇశ్రాయేల్ని దేవుడు ఏ విధంగా కనికరించాడు, ఆ విధంగా నిన్ను కూడా కనికరిస్తాడు. అప్పుడు నీవు అబద్ధమాడవు. అప్పుడు నీవు మోసపూరితమైన మాటలు పలకనే పలకవు. అప్పుడు నీవు నీ హృదయంలో ఎటువంటి మోసము ఉండదు. అందువలన ఇక దేవుని సన్నిధిలో తప్పు లేని, అతిక్రమము లేని ఆ యొక్క బిడ్డల వలె మీరు కూడా, అనగా ఇశ్రాయేలు వారి వలె దేవుని విశ్వసించు వారందరూ కూడా సంతోషంతో, నెమ్మదితో ఆ ప్రభు ముఖాన్ని చూసుకుంటూ ప్రభుతో ఆనందిస్తారు. ఈ రోజున ఇటువంటి జీవితం నీకు కావాలా? అది ఎన్నాళ్ళండి? అది 10 ఏళ్ళ, ఒక సంవత్సరమా, 2 రోజుల? ఆలోచన చేద్దాం. అది మిలీనియం, అనగా 1000 ఏళ్ల నూరేళ్ల పరిపాలన. ఆ పరిపాలన ఎవరు చేయబోతున్నారు? మహారాజైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సీయోను పర్వతమును అధిరోహించి అక్కడ తన సింహాసనమును వేసుకొని అక్కడ సర్వ విశ్వాసులను, ఇశ్రాయేలు వారిని పరిపాలించబోతూ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అది! ఈ భాగ్యం నీకు కావాలా? అయితే లోబడు, అయితే తిరిగిరా, మళ్ళుకో, సరి చేసుకో, ఒప్పుకో, విడిచిపెట్టు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. అట్టి దీవెన ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.